విశ్వాసబోడ్ యాత్ర చోట సియోనుకే ఈ గూఢ పయనం కోరినా ఆరేవుకే నడిపించును నా యేసయ్యా. నే.
అందరికీ వందనాలండి. కూర్చొని ఉన్నాను ఆ ఇంట్లో వంట చేయడానికి బయట కూర్చొని కూరగాయలు కోస్తూ ఉన్నాను. అలా కోసేటప్పుడు ఈ ఈ ఇంటి గల అవ్వ ఓనరు మా ఇంటి ముందరకు వచ్చి, నాకు ఒక ఇల్లు ఉందమ్మా, చిన్న ఇల్లు నాకు ఇక్కడ వచ్చింది, అంత పని అంతా అయిపోయింది, మీరు ఏమన్నా కొనుక్కుంటారా అని నన్ను అడిగింది. అడిగితే సరే, తలంపులు దేవుడు చేస్తాడు ఇస్తాడని నేనైతే నమ్మలేదు. అప్పుడు అనుకున్నాను, నేను ట్రై చేశాను కానీ దేవుడు నాకు ఇవ్వట్లేదు, సర్లే అని అడ్జస్ట్ అయిపోయాను, అక్కడికే చాలు. ఇక్కడ రెండు ఎవరికి ఏ ఆమెకి అమ్మాల్సిన అవసరం ఆమెకుంది, కొనాల్సిన అవసరం నాకుంది. మా
అసలు ఇంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు, ఆ అవ్వ ఎప్పుడు నాకు పరిచయం లేదు, నేను ఆమెకి ఎప్పుడు పరిచయం లేదు. అలాంటి వారిని ముఖం ముఖం తెలిసి ఆమె ఎవరో తెలియని వ్యక్తిని ఆమె ఎలా ఎందుకు అడిగింది? ఇంట్లోంచి వచ్చింది దేవుని ప్రేమ మాత్రమే, దేవుని ప్రేమ మాత్రమే నాకు కనిపించింది. రావడానికైతే ఇంటికి ఒకటో తారీఖు పాస్టర్ గారి చేత ప్రార్థన చేపించి వచ్చేసాము. సమయం కుదరలేదు ఓపెనింగ్ ప్రేయర్ చేయించడానికి అందరినీ పిలిచి. అయితే వచ్చినప్పటి నుంచి కూడా నా మనసు అయితే ప్రార్థన పెట్టించలేదు, ప్రార్థన పెట్టించలేదు అని ప్రతిరోజు మనసులో ఇలాగే అనిపిస్తూ ఉంది, ఎందుకు ఎందుకు పెట్టించలేకపోతున్నాను అని. ఈరోజు మా అమ్మ మా అమ్మగారు సడన్గా నేను వస్తున్నాను అల్లూరికి అని చెప్పారు. అప్పుడే బస్సు ఎక్కి చెప్పారు. బస్సు ఎక్కిన వెంటనే నాకు ఆలోచన వచ్చింది, నేను ఎందుకు ఆ మనసులో అలా పెట్టుకొని బాధపడుతూ ఉండాలి, మా అమ్మగారు కూడా వస్తున్నారు కదా, ఇంక మాకెవరున్నారు, పాస్టర్ గారికి చెప్పేద్దాము, పాస్టర్ గారు ప్రేయర్ పెట్టిస్తే బాగుంటుంది, ఇంట్లో ప్రేయర్ జరిగితే బాగుంటుందని నా మనసు కనిపించింది. దీనికి కారణాలు వేరే ఏం లేదు, మనసు కనిపించింది ప్రేయర్ పెట్టించాలి అని. ఆ ఒక్క కొరత ఉండిపోయింది ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి. అందరు కలిసి కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, ఇంట్లో ప్రేయర్ జరగాలనే ఆలోచన ఈ రోజుకి మా హస్బెండ్ కూడా అడిగి, ఈరోజు అడిగిన వెంటనే ఆయన కూడా సరే ఓకే పెట్టేసుకుందాం అని చెప్పి మా హస్బెండ్ గారు కూడా చెప్పారు. ఇదంతా కూడా జరిగించింది నా దేవుడు మాత్రమే. ఖచ్చితంగా ఏంటంటే అందరూ ఒప్పుకున్నారు, అందరూ వచ్చారు, మీరందరూ కూడా సమకూర్చారు దేవుడిని, పాస్టర్ గారిని. అందరి సమయాలు చాలా ముఖ్యమైనవి. అందరూ ఎక్కడెక్కడ వారి వారి పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. నేను ఇన్ఫామ్ చేసింది, నేను అడిగింది ఐదు గంటలకి. ఐదు గంటలకి చెప్పిన తర్వాత వాళ్ళ వాళ్ళ డ్యూటీల నుంచి కూడా వచ్చి ఉండరు. ఇంకా వచ్చి ఏడు గంటలకంతా ఇక్కడ అందరూ సమకూడారంటే నా దేవుని కార్యం మాత్రమే ఇది, మరి ఏది కాదు. ఈ గొప్ప కార్యాలు చేసిన నా దేవునికి వెళ్ళలేని కోటి స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను. వచ్చిన మీరందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మీకు ఆహారం సిద్ధపరచలేకపోయానని అదొక కొరత, బాధ నా మనసులో ఉంది, క్షమించండి.
Praise the Lord, hallelujah. నాకు కాస్త బాగా జ్వరంగా ఉంది, అయినా కూడా పక్క సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే ఆయన చేసిన మేలులు. ఏమన్నా కూరగాయల తోటకూర వేరే పాట పాడదాం, దేవుడు ఇది ఇచ్చాడు. యేసు నీ కార్యములు ఎంతో గొప్పవి తండ్రి, నీ తలంపులు లెక్కలేనివి, అవి కని కానా విందులో మాటతో అద్భుతము చేసి కడుపులో ఆశ్చర్యముగా యోనాను ఉంచితివి, అవి కంటికి కనబడవు. హృదయ షద్రక్ మేషాకు అబేద్నెగోలతో అగ్నిలో నిలచితివి, పడవు హృదయానికి అంతు చిక్కవు, అవి కంటికి. మరి ఎక్కడో ఉన్నటువంటి మన సహోదరి సహోదరుల్ని ఇక్కడికి తీసుకుని వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ రెంట్ హౌస్లో ఉంటా వచ్చారు. వారి జీవితాల్లో దేవుడు నిశ్చయంగా గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను, ఈ షార్ట్ టైంలోనే ఏం చెప్పాలి అని ఆశపడతా ఉంటే రాదు. కాబట్టి దేవుడే సహాయం చేశాడు. గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి సహాయాన్ని ప్రభు చూపాడు. ఈ పరిచర్యలో కూడా Book of Jeremiah Jeremiah chapter seventeen పది ఐదవ వాక్యం నుంచి ఎనిమిది వాక్యం. తమ హృదయమును తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. వాడు మా తండ్రి మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన మా సహోదరుని మీరు ప్రేమి మీరు దీవెన చేత నింపి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని యందు నమ్మకము లేనటువంటి వారు. There are two types two types of people is there. రెండు రకాలైనటువంటి ఇది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభుత్వం ఒక పక్క కష్టపడతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కష్టపడుతుంది, ఇంకా కేంద్ర ప్రభుత్వం కష్టపడుతుంది. మా ప్రభుత్వ హయాంలో ఒక్కరికి కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అయితే ప్రభువు ప్రేమించాడు, ఒక మంచి గృహాన్ని దేవుడిచ్చాడు. మేడం ఒక మంచి మాట అంటా వచ్చింది, ఈ గృహం మీకు చూడడానికి చాలా చిన్నగా అనిపించింది. దేవుడు మనకి ఇచ్చేది ఏదైనా సరే మన అవసరానికి తగ్గట్లుగా, మనకు సరిపోయేటట్లుగా దేవుడిస్తాడు. మా అంతా సిస్టర్ కూడా ఎప్పుడు అంటా ఉంటుంది, సార్ ఇది నాకు దేవుడు ఇచ్చిన ఉద్యోగం సార్, నాకు ఇది ఈ సచివాలయంలో ఉద్యోగం దేవుడు నాకు. పాస్టర్ గారికి ఎవరో గొడ్డు బర్రె ఇచ్చారంట. చెప్పండి, ఏ బర్రె? గొడ్డు బర్రె ఇచ్చారంట, పాలు బాగా ఇస్తారు సార్ అని. అంటే ఈ పాస్టర్లే దొరుకుతుంటారు నాకు తెలిసి, ఇట్లాగా మోసం చేయడానికి ఏమో నాకు తెలియదు. అండి ఇచ్చాడు, ఇది ప్రభు మనకి ఇచ్చాడని ఆ సంతోషంతో మనం ఆనందిస్తుంటున్నప్పుడు దేవుడు మెట్టు మెట్టుకు మెట్టు మెట్టుకు ఇస్సాకు గురించి దేవుడు గుర్తు చేస్తుంటాడు. ఇస్సాకు అంట క్రమక్రమముగా ఆశీర్వదించబడ్డాడని వాక్యంలో అంటది. హల్లెలూయా. దేవుడు మనం లేనటువంటి వారు. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ముందు నమ్మకం లేని వారి గురించి చూద్దాం. నమ్మకం లేని వారి గురించి చూద్దాం. నమ్మకం లేని వారు ఎలా ఉంటారంట? వాళ్ళు ఎవరిని ఆధారం చేసుకుంటారంట? వస్తా వచ్చాడు. దేవుడే ఈ స్థితిని ఇచ్చాడు. దేవుడే తల్లి గర్భంలో రూపించబడక మునుపు దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు. కరోనాలో కాపాడాడు, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరులో కూడా కాపాడుతూనే దేవుని ఉద్దేశం. అయితే మనకు తెలివితేటలు ఎక్కువ కాబట్టి చాలాసార్లు మన జీవితాలు ఎలా ఉంటాయంటే దేవుడు లేకుండా కూడా బ్రతకచ్చు అని కొంతమంది అనుకుంటా ఉంటారు. వారి జీవితాలు ఎలా ఉంటాయి ప్రియదేవుని బిడ్డలారా అంటే ఇక్కడ రాయబడింది. చదువుతారు మరొకసారి, మొదటి నుంచి చదవండి. దేవుని యందు మొదటి నుంచి చదవ. మనుషుల మీద ఆశ్రయం పెట్టుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు మాకు ఏదో ఒకటి చేస్తారని నమ్మకం పెట్టుకుంటున్నారు. నరులను ఆశ్రయించి చదువుతారు, ఆశ్రయించి శరీరులను చూడండి ఎలా ఉంటుందో మనకు తెలియదు. We are not having any future. Our life is uncertainty. మన జీవితం ఒక స్థిరమైంది కాదు, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకే తెలియదు. ఇలాగ మనుషుల్ని ఆధారం చేసుకుంటా ఉంటారు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా రాశాడంటే శరీరం తనకు ఆధారంగా చేసుకుని ఇంకా ఇంకా ఆయన మీద ఆధారపడాల్సినటువంటి మనుషులు హృదయంలో దేవుని తీసేశారంట. కొంతమంది చాలా మంది పైకి ఉంటారు కానీ హృదయంలో దేవుడు, హృదయంలో దేవుడు. మన దేవుడు ఎక్కడుండేవాడు అంటే కొండల్లో ఉండే దేవుడు కాదు, కొండ గుడుకొని తర్వాత మనుషులు మొదట ఉంది ఏంది, మొదట ఏముంది? నరులను ఆశ్రయించి.
అది ఎడారిలో చెట్టు ఎండిపోవటమే తప్ప దాని బ్రతుక్కి అది ఇంకా పుష్పించేది లేదు, కాయలు కాసేది లేదు, చిగురు పెట్టేది లేదు, దానికి నీళ్లు పోసే దిక్కు లేరు. నీళ్లు పోసే దిక్కున్న ఉన్నతమైన స్థలంలో నాటాను, ద్రాక్షకాయలు కాస్తే ఎదురు చూస్తూ ఉంటే కారు ద్రాక్షలు కాసింది. నాకు న్యాయం తీర్చాలా, నేను వర్షంతో చెప్తాను, వర్షమా రావద్దని చెప్తాడంట. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. మీరు ఈజీగా కనిపించచ్చు, ఓహో వీడు దేవుళ్ళలోంచి తప్పిపోయి ఉన్నాడు, ట్రాక్లో లేడు, దేవుని యొక్క ట్రాక్లో లేడు, ఎన్ని మేలు వస్తున్నా వాడు కనపడదు. ఆ మేలు కూడా వచ్చినట్టే ఉంటుంది, అది పక్కకు పోతా ఉంటుంది. వాళ్ళు ఏదైనా మనకు దేవుడు ఇవ్వాలంతే. హల్లెలూయా. ఏది ఇచ్చినా దేవుడిచ్చిందే. కాబట్టి మనం కంప్లీట్గా ప్రభు మీద ఆధారపడాల్సిందే తప్ప మనుషుల మీద కానీ, మన మీద కానీ, మన తెలివితేటల మీద కానీ. ఇల్లు వేసుకున్నాడంట. ఎక్కడ నివసిస్తాడంటే వాడి నివాస స్థలం ఎక్కడ? చవుడు భూమి. చవుడు భూమి. చెట్టు వేస్తే ఒక్క చెట్టు రాదాడ. భూమి అంట చౌడు భూమి, అది బ్రతుకుతూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలు బతుకుతారు చెప్పండి? నాకు తెలిసిన ఒక సహోదరుడు పాపము చాలా బాగుండేవాడు, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఎందుకో ఆ పక్కన వాళ్ళ మాటలు విని ఒక నాయకుడి దగ్గర చివరికి ఆ అబ్బాయి ఎలా పోయాడంటే ఒంటరి వాడైపోయాడు. అందరూ వదిలేశారు అతను. నాకు చాలా చాలా బాధేసి ప్రార్థన చేశా, రాలేక పోలేకటాడు. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ధన్యుడు. మేము దేవుణ్ణి నమ్ముకున్నాం సార్, ఎంత సంతోషంగా చెప్తారు నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు. ఏంటమ్మా మీ రోజు మీ మధ్య మేము దేవుణ్ణి వాళ్ళని తీసుకుపోతే వాళ్ళు సంతోషంగా వందనాలు చెప్తా వచ్చారు. ఎట్లా నమ్ముకున్నారమ్మా మీరంటే హాస్పిటల్లో నమ్ముకున్నారంట అని చెప్పారు, చెన్నై హాస్పిటల్లో. నిజంగా నిజంగా నర్సులు బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. వాళ్ళు వైద్యం చేస్తున్నారా, ప్రార్థన చేశారు. చాలా మంది చెన్నై జలముల యొద్ద నాటబడిన చెట్టులాగా ఉంటాడు. కీర్తన గ్రంథంలో మొదట్లోనే ఉంటుంది, జలముల యొద్ద నాటబడిన చెట్టు, ఎండిపోయిన చెట్టు కాదు, ఎడారిలో చెట్టు కాదు, ఒంటరిగా ఉండే చెట్టు కాదు, చవిటిలో ఉన్న చవిటి భూమిలో ఉన్న చెట్టు కాదు, అరణ్యంలో ఉన్నటువంటి చెట్టు కాదండి, ఎడారిలో ఉన్న చెట్టు కానే కాదు. వర్షము లేని సంవత్సరంలో కూడా చింతనందదు, కాపు మాననే మానదు. దేవుణ్ణి నమ్ముకుంటే ఎంత ఆశీర్వాదం అంటే ఏదో ఒక సమయంలో దేవుడిని ఆశ్రయించుకునే ఉండడు. కొన్నిసార్లు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ కష్టాలు ఉంటాయి, నేను కాదంట్లా, శ్రమలు ఉంటాయి కాదంట్లా అంట్లా నేను వాటన్నిటిలోనే పడుతూనే నడుస్తూ లేస్తూ ముందుకు ఉన్నతమైన హల్లెలూయా. వెట్ట కలిగినా సరే, ఎండాకాలమైనా సరే ఆకులు రాలవంట. వర్షం కానీ లేదనుకోండి, వర్షం లేదనుకోండి అవి ఏం భయ.
భయపడ్డాడు. వర్షం లేదా, సర్లే ఏం కాదు, చింతపడదు. చింత అనేది ఎంత భయంకరమైన సమస్య తెలుసమంటారు, వర్రీ. ఈరోజు మనుషుల యొక్క జీవితం చింత, చింత, ఏదో ఒక చింత. ప్రభు అందుకే అన్నాడు ఆరాధ్యాయంలో, మీరు దేనిని గురించి ఆరాధ్యంలో ఏమంటారు మత్తయి సువార్తలో, మీరు చింతపడద్దు. లోకస్తులు చింతపడతారు, ఏమి ధరించుకుందామా, ఏ వస్త్రాలు వేసుకుందామా, ఏ బట్టలు కట్టుకుందామా, ఏ తిన్నామా, రేపేం వండుకుందామా. చూడండి, చిన్నపిల్లడు ఇప్పుడు దాకా కొట్టారు, డ్రమ్ము కొట్టారు, మొత్తానికి ఏదో వాళ్ళ కార్యక్రమాలు చూసి వేస్తుందో లేదో, మా నాన్న తెస్తాడో లేదో, మా అమ్మమ్మ వచ్చింది వండద్దో లేదో అని ఆలోచిస్తారు వాళ్ళు. They never think about that because they are already depending on their parents. They are always depend. కొంతమందికి ఇల్లు గురించే చింత అనమాట, ఒకటే చింత, దాని మీదే చింత, దాని మీదే చింత. ప్రభు అంటాడు, వీటి గురించి మీరు ఆలోచించద్దండి, దేవుడు మనకి ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు మనకి ఇస్తాడు. దేవుడు ఇచ్చే దేవుడు. ఇదిగో ఈ కుటుంబంలో ఇచ్చినాడు కదా దేవుడు. మనం ఎవరో కూరగాయలు నీకు ఒకవేళ వర్షమే రాకపోయినా, ఏ ఇబ్బందికరమైన పరిస్థితులే ఉన్నా, ఆర్థికంగా, మానసికంగా ఏదో రకమైన శ్రమల మధ్య, సమస్యల మధ్య వెళ్ళుచున్నా దేవుడు మనకి ఎప్పుడు కూడా డోకా చేయనే చేయడు. హల్లెలూయా. అయితే మనం చేయాల్సింది తెలుసా? కాబట్టి చాలాసార్లు మన జీవితాల్లో నష్టాన్ని చూస్తున్నాం, కొదువులు చూస్తూ ఉన్నాం. మనం కంప్లీట్గా ప్రభు మీద ఆధారపడడం నేర్చుకుంటే దేవుడు ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ వస్తాడు. హల్లెలూయా. ఈ రాత్రి కాలం ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచిన వారు, నమ్మనటువంటి వారి జీవితాలు చూడండి ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయో, ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో. దేవుడు మనల్ని అలా you are the blessing, you are blessing. నా బుక్లో ఎప్పుడు చూడండి, ఏ పుస్తకంలో అయినా చూడండి, ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి, ఏ ఏం కనిపిస్తుంది చూడండి, మీకు మీకు కనిపిస్తుంది చూడండి, ఏం కనిపిస్తుంది? నా బండి మీద చూడండి ఏముంటుంది? God bless. దేవుడు భయంకరమైన చెరలో నుంచి దేవుడు కనాను అనేటువంటి ఉన్నతమైన స్థితిలోకి ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ వచ్చినాడు. ఈరోజు పాప భూయిష్టమైనటువంటి ఈ భయంకరమైనటువంటి పాప సంబంధమైనటువంటి లోకంలోంచి దేవుడు మేమంతా వచ్చామంతా కొంచెం కష్టమే ఆ రోజు, ఫుల్ బిజీ అయినా కూడా ప్రార్థన చేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ కొత్త సంవత్సరంలో నేను
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు రాజా, నీకు స్తోత్రాలు నాయన. అవును నా తండ్రి, ఇంతవరకు నాయన నీ వాక్యం ద్వారా బహుసూటిగా మాతో మాట్లాడి ఉన్నావు నాయన.
స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ యొక్క గృహంలో నా ప్రభు ఇంకా గొప్ప కార్యములు చేయమని అడుగుచూ ఉన్నానయ్యా. నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రము నాయన. ఆ చిన్న ఉద్యోగమునిచ్చినావు నాయన, ఉద్యోగమును కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. చిన్న వ్యాపారములో కూడా మీ ఆశీర్వాదము కావాలి నాయన. బిడ్డల విషయంలో కూడా నీ ఆశీర్వాదం వెళ్ళి నాకు చాలా ఆనందంగా ఉన్నదని నా ప్రభు నాకు చెప్పినప్పుడు నాకెంతో సంతోషమైంది నాయన. అయినా సంఘానికి వచ్చినప్పుడు నాయన, అయా అయా సంఘములో ఉన్న వాక్యము ద్వారా నా తండ్రి ఆ బిడ్డ నడుచుకుంటున్నప్పుడు నాయన నువ్వెంతగానో ఆశీర్వదించినావు. కారినంతల ఆశీర్వాదమును మీ కుమ్మరించమని అడుగుచు నాయన. నీ పాదముల దగ్గర పెడుచూ ఉన్నాను నాయన. కుటుంబం అంతా నీ సన్నిధిలో ఆనందించాలని వాళ్ళని ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటూ ఉండగా నాయన, ఆ ప్రార్థన ఆలకించి నాయన త్వరగా మీరు కార్యమును చేయమని అడుగుచూ ఉన్నానయ్యా. నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రము నాయన. చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. మరి ఈ ప్రాంతంలో నా ప్రభు ఈ కుటుంబాన్ని బట్టి నాయన నిజముగా అనేక మంది మా సన్నిధికి రావాలని నాయన, నీ చిత్తమైతే నా ప్రభు ఇక్కడ ఒక సంఘం ఏర్పాటు చేయాలని కూడా నేను కోరుకుంటూ.